లక్ష్మీదేవి అమ్మవారికి ముత్యాల హారతి కానీ పంచహారతి కానీ ఇస్తే చాలా మంచిదండి. పంచహారతి అంటే ఈ విధంగా ఐదు ఒత్తుల్ని ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముంచి ఈ విధంగా ఏకహారతితో వెలిగించి హారతి ఇవ్వాలి. అలానే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర నేను ఇక్కడ కుబేర కుండల్లో ధాన్యం పెట్టుకున్నాను కదండి. ఈ విధంగా అమ్మవారి దగ్గర ధాన్యం పెట్టుకోవచ్చు. కుబేర కుండల్లో కానీ వెండి గిన్నెల్లో కానీ లేదా కొత్త గిన్నెల్లో కానీ అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు అండి. నవధాన్యాలు పెట్టుకుంటే చాలా మంచిది. నేను అమ్మవారిని ఏర్పాటు చేసుకోవడానికి పీటనైతే అందంగా ఈ విధంగా అలంకరించుకుంటానండి. పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటానండి.
ఈరోజు ఈ వీడియోలో అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ముఖ్యంగా పూజలో ఏ వస్తువులను పెట్టుకోవాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలను తెలియజేస్తానండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ముందుగా అక్షయ తృతీయ ఏ రోజు వచ్చింది, బంగారం ఏ సమయంలో కొనాలి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే ఎప్పటికీ తరగని అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అమ్మవారి దయ వలన మన జీ మనం జీవితాంతం కూడా హ్యాపీగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాము. ధనధాన్యాలకు, సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటాము. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో ఆరోగ్యంతో ఉంటాం. అందుకే తప్పకుండా అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలి. అసలు అక్షయ తృతీయ అంటే అక్షయం అనగా ఎన్నటికీ తరగనిది, శాశ్వతంగా ఉండేది, ఎప్పటికీ నిలిచి ఉండేది, అంతం లేనిది. అక్షయ తృతీయ రోజున మనం చిన్న పనులు చేసినా సరే రెట్టింపు ఫలితాలు కలుగుతాయి. అయితే అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని గుమ్మంలో రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోవాలి. ముందుగా గడప దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్టులను పెట్టి గడప పూజ చేసుకోవాలి. ఇంటి ముందు మామిడి తోరణాలను కట్టుకొని ఇంటిని లక్ష్మీ కళ వచ్చేలాగా అందంగా అలంకరించుకోవాలి. పూజా మందిరాన్ని కూడా అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, సపరేట్గా పీటను ఏర్పాటు చేసుకొనైనా చేసుకోవచ్చండి. సపరేట్గా పీటను ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి అనుకుంటే ముందుగా పూజా మందిరంలో నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలండి. పద్మ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఒక పీటని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో పెట్టుకోవడం కోసం పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఎర్రని జాకెట్ ముక్క కానీ పసుపు కలర్ జాకెట్ ముక్క కానీ వేసి మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి.
అక్షయ తృతీయ రోజున కుబేరుని పూజ చేస్తే చాలా మంచిది. లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అమ్మవారి కలిసి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను పెట్టాను, పువ్వులను కూడా సమర్పించాను. అమ్మవారికి కాయిన్స్ హారం వేశానండి. మన ద మన వీలును బట్టి మన దగ్గర ఉన్న దండలను వేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే చాలా మంచిది. బంగారం కొని అమ్మవారి పూజలో పెట్టుకోవడం వలన ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని అంటారు. మన మనకి ఎన్నటికీ తరగని సంపద కలుగుతుంది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం వినాయకుడి దగ్గర పూజ చేసుకుంటాం కదండి. ముందుగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఒక చిన్న ప్లేట్లో వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లను సమర్పించాను. గణపతి స్వామికి పసుపు కుంకుమ అక్షింతలు ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించి హారతిచ్చి నమస్కారం చేసుకున్నానండి. గణపతికి పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు, లేదా గణపతి శ్లోకాలు చదువుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చండి, లేదా గణపతి అష్టోత్తరం చదువుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు. గణపతికి రెండు పువ్వులను సమర్పించాను. వినాయక స్వామికి వస్త్రం కూడా సమర్పిస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున మంగళకరమైన వస్తువులను అమ్మవారి పూజలో పెట్టుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవడం వలన అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. డబ్బు నిలకడగా ఉంటుంది. మన అవసరానికి కావలసిన డబ్బు మనకి ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అమ్మవారికి ఇరువైపులా గజములను పెట్టుకున్నానండి. ఒక గిన్నెలో పసుపును పెట్టాను, ఇంకో గిన్నెలో కుంకుమను సమర్పించాను. ఈ విధంగా అమ్మవారి పూజలో పసుపు కుంకుమ నిండుగా పెట్టుకుంటే మన సౌభాగ్యానికి ఎటువంటి లోటు ఉండదు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాము. ఇంట్లో పసుపు కుంకుమ ఉన్న అక్షయ తృతీయ రోజు ఇంటి బయట నుంచి కొని తెచ్చుకొని ఈ విధంగా పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. పూజ కంప్లీట్ అయిన తర్వాత నిండుగా ఉన్న పసుపు కుంకుమను పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి పూజలో అక్షయ పాత్రను పెట్టుకున్నానండి. అక్షయ పాత్రను ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే వీడియో మన ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇక్కడ కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నాను. ఈరోజు అక్షయ తృతీయ రోజున కామాక్షి దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత అమ్మవారికి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. అక్షయ తృతీయ రోజున అమ్మవారికి ఆవు పాలతో ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే చాలా మంచిది.
తర్వాత అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా పెట్టుకున్నానండి. అమ్మవారికి కాయిన్ సారం వేశాను, చిట్టి గాజుల మాలను వేశాను. అమ్మవారికి ఆకుపచ్చ, పసుపచ్చ, ఎరుపు రంగు చిట్టి గాజులు అంటే చాలా ఇష్టం. అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ చిట్టి గాజులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ ఈ విధంగా కాయిన్స్తో చిట్టి గాజులతో పూజ చేసుకున్నానండి. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున కుబేరుడికి కూడా పూజ చేస్తే చాలా మంచిది. తప్పకుండా కుబేర స్వామికి నమస్కారం చేసుకోవాలి. నా దగ్గర కుబేరుడి విగ్రహం ఉంటే పెట్టుకున్నానండి. అక్షయ తృతీయ రోజున కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కుండల్లో నిండుగా పెట్టుకుంటే చాలా మంచిది. ఎంత నిండుగా పెట్టుకుంటామో అంత సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలతో తులతూగుతాము. ఈ రోజున ఆవు దూడ విగ్రహాన్ని పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ రోజే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి వివాహం జరిగిన రోజు. కుబేర కుంచమును కూడా ఏర్పాటు చేసుకోవాలి. నా పూజనైతే నేను ఈ విధంగా చేసుకున్నానండి. అక్షయ తృతీయ రోజున బంగారానికి బదులు మంగళకరమైన వస్తువులను తెచ్చుకుంటాం కదండి. మంగళకరమైన వస్తువుల్లో ఉప్పు కూడా కదా. ఉప్పు దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఐశ్వర్య దీపం అండి. ఉప్పు దీపాన్ని వెలిగించడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక్కడ నేను రెండు ఉప్పు దీపాలను వెలిగించుకున్నానండి. ఒక ప్లేట్లో కల్లుప్పును వేసి ఒక ప్రమిదకి గంధం కుంకుమ బొట్టులను పెట్టి దీపారాధన చేసుకోవాలి. దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలి. దీపం దగ్గర రెండు అక్షింతలు ఒక పువ్వును పెట్టి నమస్కారం చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బౌల్లో గోధుమలను పెట్టానండి. చిట్టి గాజులను పెట్టుకున్నాను. వన్ రూపీ కాయిన్స్తో పూజ చేసుకున్నానండి. ఇంకొక బౌల్లో బియ్యం, గోమతి చక్రాలు, గవ్వలు ఇలా మంగళకరమైన వస్తువులు ఏమున్నా పెట్టుకోవచ్చండి. అక్షయ తృతీయ రోజున మనం తెచ్చుకున్న కొత్త బెల్లంతో ఆవు పాలతో అమ్మవారికి పరమాన్నం చేసి ప్రసాదంగా సమర్పించవచ్చు. అక్షయ తృతీయ రోజున పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. పేదవారికి ఎవరికైనా అన్నం పెట్టినా చాలా మంచిదండి. ఎండాకాలం కదా, తాగడానికి మంచినీళ్ళు ఇచ్చినా మనకి చాలా పుణ్యం లభిస్తుంది. మనం మన పిల్లలు ఎప్పుడూ కూడా ఎంతో ఆనందంగా ఉంటాము. అమ్మవారికి కొబ్బరికాయను కొట్టానండి. ఇక్కడ ఒక పండుని ప్రసాదంగా పెట్టాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి ధూపం వేశాను. మనకి మంగళహారతి పాట వస్తే మంగళహారతి పాట కూడా పాడొచ్చు. అమ్మవారికి ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత మోకాళ్ళ మీద కూర్చొని మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి ఒక పువ్వు అక్షింతలను అమ్మవారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. సంపదలకి అధిపతి కుబేరుడు కాబట్టి కుబేరుడికి కూడా నమస్కారం చేసుకోవాలి. పూజ కంప్లీట్ అయిన తర్వాత అక్షింతల్ని మన తల మీద వేసుకోవాలి. అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది.
అక్షయ తృతీయ రోజున ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు పూజను శనివారం రోజైనా చేసుకోవచ్చండి, ఆదివారం పొద్దున్నే అయినా చేసుకోవచ్చు. ఉదయం మొత్తం ఉపవాసం ఉండి శనివారం రోజు సాయంత్రం పూజ చేసుకోవచ్చు. ఆదివారం ఉదయం పూజ చేసుకొని సాయంత్రం ఒంటిపూట భోజనం చేయవచ్చండి. ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తరగని అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటికి ఎవరైనా వస్తే తాంబూలం ఇచ్చినా చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.